బయట వచ్చి రోడ్ మీద హెల్మెట్స్ వేసుకోకుండా ఎంతమంది యంగ్స్టర్స్, బైక్ వాళ్ళు, స్టూడెంట్స్, జాబ్ IT వాళ్ళు చేసిన చనిపోతున్నారు. Who is coming on the roads and protesting for helmets? ఆ ప్రాణాలకి విలువ లేదా? ఆ మనుషుల ప్రాణాలకి విలువ లేదా? జస్ట్ ఒక కుక్క కరిస్తే ఆ ప్రాణం పోతే ఆ ప్రాణంకి విలువ? Why is this selective? Why are you being selective about human lives? I I walk I నిన్న నైట్ కాశీ నుంచి వచ్చాను నేను. Night eleven o'clock, night twelve o'clock ఆ గలీలో తిరుగుతాను. నాతో చుట్టూ ఒక పది పదిహేను కుక్కలు తిరుగుతారు. I'm forty five years today. ఈ రోజు వరకు నాకు ఒక వీధి కుక్క కరవలేదు. దాని గురించి ఏంటి? దాని గురించి మీరేం మాట్లాడరు. నాకు టూ థౌజండ్ నైన్టీన్లో డెంగీ అయింది. మస్కిటో బైట్ వల్ల ఆల్మోస్ట్ నేను చనిపోయాను. అదే ఇంత నాకు సీరియస్ అయిపోయింది, నా ప్లేట్లెట్ కౌంట్స్ డ్రాప్ అయిపోయింది. ఏం చేస్తున్నారు గవర్నమెంట్ అప్పుడు? మీ ఇంటిలోనే మీరు ఆ పాట్స్ పెట్టుకుంటారు, మీ ఇంటి పక్కనే అంత చెత్త ఉంటుంది, దాంట్లో వంద వే లక్షల మస్కిటోస్ ఉంటాయి. దానికి మీకు లేదా? ఒక నాలుగు నేను ఒప్పుకుంటాను, ఒక వంద కుక్కలు ఒక ఐదు కుక్క అగ్రెసివ్ ఉంటాయి, నేను ఒప్పుకో నేను నేను ఒప్పుకుంటాను. కానీ ఐదు కుక్కల కోసం మీరు ఆ నైంటీ ఫైవ్ కుక్కల్ని చంపేస్తున్నారు, దారుణంగా చంపేస్తున్నారు. నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎన్జిఓ నడుస్తున్నాను, శ్రీ ఆద్య యానిమల్ షెల్టర్ అని. I'm on the roads, I know the actual facts. I know how many people are being bit by dogs. I know how many accidents are happening. I am talking numbers. If you don't believe me, open your phones. If you're educated enough to open your phones and Google. Please, for God's sake, Google how many people are dying in road accidents and how many people are dying of mosquito bites. దానికి ఏమి లేదు, దానికి ఏం ప్రొటెస్ట్ లేదు, దాని గురించి ఏం లేదు. కుక్కలు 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 ఏం చేస్తారు మీరు ఆ కుక్కలు వెనకాల పడి? పాపం ఆ కుక్కలు ఆల్రెడీ వాడు వీధి కుక్క, ఆడికి తిండి ఉండదు, దిక్కు ఉండదు, అది ఏదో ఒకటే భరించాలి, ఏదో ఒకటే చేయాలి. It is a system failure, it is a government failure. ఆ కుక్క బ్రతికేది పది సంవత్సరం. దానికి మీరు సరిగా ఏబీసీ చేస్తే, బర్త్ కంట్రోల్ చేస్తే, వ్యాక్సినేషన్స్ ఇస్తే పది సంవత్సరాల కుక్క చనిపోతుంది. దాని తర్వాత దాని కుక్కలకి పిల్లలు ఉండదు. You will any which ways have a dog free society. దానికి ఏంటి, ఎందుకు కుక్కల్ని చంపాలి? నా బ్రదర్, నా సొంత తమ్ముడు బాంబే నుంచి నాకు ఇప్పుడు మెది పెట్టాడు, మీకు చూపిస్తాను ఇన్స్టాగ్రామ్లో. He just shared me a link. I'm shocked, I'm really shocked. He did not know I'm coming. See this. forty dogs murdered at S I U Symbiosis Hyderabad at the cost of an administration order. On ninth January twenty twenty-six, forty sterilized, vaccinated and non-aggressive community dogs from Symbiosis Law College. They were seized in a truck and దారుణంగా forty dogs ని చంపేశారు. ఏం చేశారు కుక్కలు మీకు? ఈ లా స్టూడెంట్స్కి నేను అడుగుతాను, మీరు లా చదువుతున్నారు కదా, సో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, మీరు రోడ్ సేఫ్టీ కోసం, పాట్ హోల్స్ కోసం, హెల్మెట్స్ కోసం, డ్రంక్ డ్రైవ్ కోసం ఏం చేస్తారు మీరు? Because ఆ పాపం ఆ కుక్కకి నోరు లేదు, ఆ కుక్కకి ఏం చెప్పడానికి లేదు, మీరు పట్టుకోవచ్చు, దాన్ని చంపేయచ్చు, దాన్ని కట్టేయచ్చు అని, పాయిజన్ చేయొచ్చు అని కుక్కలు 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 నడుస్తుంది.
సెప్టెంబర్లో నడిచింది. మీరు చూసారు, నేను ఎక్కడ బయట రాలేదు, నేను ప్రెస్ కాన్ఫరెన్స్ చేయలేదు, నేను కామ్గా ఉన్నాను. I'm doing my rescue work. నా ఎన్జిఓ వాళ్ళతో కూడా నేను మాట్లాడాను. Let law take its course. Law is there, we should not fight against law. ఏదో ఒక సుప్రీం కోర్టు వాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళు, పెద్ద జడ్జెస్ ఏదో ఆలోచించుకొని ఏదో చేసి ఉంటారు. కానీ what is this happening? కొంచెం మీకు భయం భక్తి లేదా? వన్ పర్సెంట్ కూడా ఒక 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 innocent dog, I don't know the word, what is that?
Viha News. Viha News. Viha News.